అమ్మాయిలాగా హావభావాలు పలికించిన అగ్ర కథానాయకులు కూడా ఉన్నారు. లేడీ గెటప్స్ తో అదరగొట్టిన ఆ హీరోలెవరో ఇప్పుడు చూద్దాం. మన హీరోలంతా ఎల్లప్పుడూ హీరోయిజం ఉన్న పాత్రలు చేయడానికే ఎక్కువ మక్కువ చూపిస్తారు. స్టార్డమ్, ఇమేజ్ అంటూ ఒక కంఫర్ట్ జోన్ లో ఉండిపోతారు. కొందరు హీరోలు మాత్రం అప్పుడప్పుడు దాని నుంచి కాస్త బయటకొచ్చి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అభిమానులను అలరించడానికి లేడీ గెటప్స్ వేయడానికి సైతం వెనుకాడని హీరోలున్నారు. కథలో భాగంగా మహిళలుగా మారిపోయి అమ్మాయిలాగా హావభావాలు పలికించిన అగ్ర కథానాయకులు కూడా ఉన్నారు. లేడీ గెటప్స్ తో అదరగొట్టిన ఆ హీరోలెవరో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ mega star chiranjeevi చంటబ్బాయి సినిమాలో ఓ పాటలో లేడీ గెటప్ లో కనిపించి అందరికీ షాక్ ఇచ్చారు. చిరు పూర్తిగా మీసాలు లేకుండా నటించడానికి ఇబ్బంది పడతారేమో అని ఆ రోజు సెట్స్ లో టీం అంతా క్లీన్ షేవ్ తో కనిపించేలా జాగ్రత్తలు తీసుకున్నారు దర్శకుడు జంధ్యాల. పట్నం వచ్చిన ప్రతివతలు చిత్రంలో చిరంజీవితో పాటుగా మంచు మోహన్ బాబు కూడా మహిళలుగా మేకప్ వేసుకున్నారు. పాండురంగడు చిత్రంలో నందమూరి బాలకృష్ణ కొన్ని నిమిషాల పాటు స్త్రీగా మారిపోతారు. టాప్ హీరోలోనూ చీరకట్టులో కనిపిస్తారు. విక్టరీ వెంకటేష్, వాసు, బాడీగార్డ్ చిత్రాల్లో మీసాలు తీసేయకుండానే లేడీ గెటప్ లో కనిపించి నవ్వులు పూయించారు. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ మేడం వివాహ భోజనంబు సినిమాల్లో అమ్మాయి వేషధారణలో కనిపించి హిట్లు కొట్టారు. ఆల్రౌండర్లో అత్తర సాయిబ్ రారా అంటూ లేడీ గెటప్ లో ఆడి పాడారు. చిత్రం భలారే విచిత్రం, జంబలకిడి పంబ చిత్రాల్లో అమ్మాయిగా మారి వికే నరేష్ చేసిన కామెడీ అంతా ఇంత కాదు. ఓహనా పెళ్ళంట చిత్రంలో మహిళగా మెప్పించారు Harish. Icon star Allu Arjun first movie గంగోత్రిలో lady getup వేశారు. మా మామయ్యది మొగల్తూరు అంటూ స్టెప్పులేశారు. కితకితలు సినిమాలో allari naresh గడ్డం మీసాలు తీసేయకుండానే అమ్మాయి వేషధారణలోకి మారిపోయారు. పాండవులు పాండవులు తుమ్మెదా చిత్రంలో మంచు మనోజ్ మోహినిగా కనిపించి ఆకట్టుకున్నారు. ఏమో గుర్రం ఎగరవచ్చు మూవీ లేడీ గెటప్ వేశారు అక్కినేని హీరో సుమంత్. అచ్చం అమ్మాయిలాగా హావభావాలు పలికించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఉదయ్ కిరణ్ జోడీ నెంబర్ 1 కోసం లేడీ గెటప్ వేశాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. ప్రయోగాలకు పెట్టింది పేరైన విశ్వనటుడు కమల్ హాసన్ భామనే సత్యభామనే దశావతారం చిత్రాల్లో వయసు మీద పడిన భామ్మగా అలరించాడు. పనక్కరన్, నూరు వరుషం వంటి తమిళ చిత్రాల్లో లేడీ గెటప్ వేసిన సూపర్ స్టార్ రజనీకాంత్ రోబోలో ఓ సీన్ లో మహిళగా కనిపించడానికి మేకప్ వేసుకున్నారు. చియాన్ విక్రమ్ మల్లన్న, ఇంకొకడు సినిమాల కోసం లేడీ గెటప్ వేసి పాత్రలను రక్తి కట్టించారు. వీడొక్కడేలో ఓ పాటలో లేడీ తలుక్కున మెరిశారు హీరో సూర్య. ప్రియమనులేలో విజయ్ మీసాలతోనే మహిళగా కనిపించారు. కాంచన చిత్రంలో రాఘవ లారెన్స్, శరత్ కుమార్ చీరకట్టి నటించారు. రెమో సినిమాలో హీరో శివకార్తికేయన్ లేడీ నర్స్ గా నటిస్తే వాడే వీడులో ఒక పాటలో లేడీ గెటప్ వేశారు హీరో విశాల్. సూపర్ డిలక్స్ సినిమాలో విజయ్ సేతుపతి లేడీ లుక్ తో అదరగొట్టారు. వీరితో పాటుగా పలువురు హిందీ, కన్నడ హీరోలు కూడా మహిళ వేషధారణలో అలరించారు. అయితే ఈ జనరేషన్ లో కుర్ర హీరోలలో లేడీ గెటప్స్ వేసే ధైర్యం ఎవరు చేయడం లేదు. ఇప్పుడు అలాంటి సాహసమే చేస్తున్నాడు మాస్ కా దాస్ విశ్వక్సేన్.
ఆయన హీరోగా తెరకెక్కుతున్న లైలా సినిమాలో అమ్మాయిగా కనిపించబోతున్నారు. బుధవారం ఈ చిత్రాన్ని లాంఛనంగా ప్రారంభించిన మేకర్స్ కేవలం విశ్వక్ కళ్ళు మాత్రమే కనిపించేలా ప్రీ లుక్ పోస్టర్ను ఆవిష్కరించారు. 2025 వాలంటైన్స్ డే స్పెషల్ గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.